నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం, ఏపీ వ్యాప్తంగా ఎల్లో అలర్ట్ జారీ చేసిన ప్రభుత్వం. సో మనం చూసుకుంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది చూసుకుంటే సో ఈ విధంగా చూసుకున్నట్లయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఇది పశ్చిమ వాయువ్యంగా కదిలి 36 గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉందంటున్నారు. ఈ కారణంగా ఏపీ వ్యాప్తంగా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఇవాళ ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లాలో మోస్తరు వర్షాలు అయితే కురుస్తాయని, మనకు బుధవారం రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తాయని. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలని చెప్పేసి చెప్పారు. ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు వాతావరణ శాఖ అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే బుధవారం నాడు అయితే ఉంటాయని చెప్పేసి ఈ విధంగా అయితే తెలియజేస్తూ ఉన్నారన్నమాట. మీరందరూ కూడా అయితే గమనించాలి, ప్రజలందరూ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా అయితే ఉండాలి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.